హలో అండి, నమస్తే. నా పేరు Vijayalakshmi, V L My home. Welcome back to our channel. మా ఇల్లెందు పట్టణంలో మహాశివరాత్రి పండుగ జాగరణ సందర్భంగా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిపారండి. ఇక్కడ అందరూ టీవీ ఆర్టిస్టులను పిలిపించి భక్తులను అలరించడం కోసం మంచి మంచి కార్యక్రమాలు జరిపారు. అది ఎలా ఉందో మీరు చూసేయండి. కార్తీక దీపం సీరియల్ ఆర్టిస్టులను పిలిపించారు. బిగ్ బాస్ సీరియల్ ఆర్టిస్టులు కూడా పిలిపించారు.
చంద్రబాబు గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బోళ్ళ వెంకటరెడ్డి గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నల్గొండ గద్దర్ నరసన్న గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
క్లాప్స్ కొట్టండి గట్టిగా, గట్టిగా క్లాప్స్.
డివి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ డివి గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇదంతా ఏం చేస్తున్నారు? క్లాప్స్ కొట్టండి.
సీరియల్ ఆర్టిస్ట్ అయినటువంటి మానస్ గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరి లవర్ బాయ్ మానస్ గారు.
కోరం సురేందర్ గారు, అదేవిధంగా వారి సతీమణి గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిఎం గారి సతీమణి గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డిఎస్పీ మేడం గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కోరం సురేందర్ గారు వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
క్లాప్స్ కొట్టండి, అందరు చప్పగా ఉన్నారు, సరిపోట్లే ఈ ఎనర్జీ. గట్టిగా. ఫ్రంట్ లైన్ లో అయితే టీవీ సీరియల్ చూస్తున్నట్టు చూస్తున్నారు. క్లాప్స్ కొట్టండి గట్టిగా, గట్టిగా క్లాప్స్. అసలు క్లాప్స్ రావట్లేవు.
కోయగూడెం పిఓ గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Koyagudem P A P O personnel officer గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నల్గొండ గద్దరన్న గారు ఒక నిమిషం మాట్లాడతారు ఈ సాంగ్ గురించి. స్టేట్ మొత్తంలో అన్న ఇక్కడనే ఇల్లందులోనే శివుడి పాట రిలీజ్ చేస్తారు అన్న.
హలో హలో
అందరికీ నమస్తే. ఇల్లందు పట్టణం ప్రజలందరికీ, అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేము నల్గొండ జిల్లా అంటే మీ అందరికీ తెలుసు, మీ పక్క జిల్లానే నల్గొండ గద్దరుగా నర్సనగా మీ అందరికీ నా పాటలు పరిచయమే. అయినప్పటికీ ఈ రోజు శివరాత్రి ఉత్సవాలు మనందరి ప్రియతమ నాయకుడు కోరం కనకన్న
Market market committee chairman Rambabu గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇల్లందులో చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం.
Market committee chairman Rambabu.
నర్సన్న మీరు రావాలనుకున్నప్పుడు ఏదో ఐదు వందల మందితో వెయ్యి మందితో చేస్తాను అనుకున్నా, కానీ ఇది పెద్ద బహిరంగ సభ మాదిరిగా చేసామన్నా. ఎందుకంటే ఇల్లందు పేద ప్రజల కోసం పరితపించే ఒక తపస్సులా పరి ఉన్నటువంటి మీరు అందరి అభిమానుల గుండెల్లో మీరున్నారు అన్న. ఆ శివుడి ఆశీస్సులు మీకుంటాయి. నేను ఈ శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఒక మంచి పాట చేసుకొని మీ ముందు రిలీజ్ చేయడానికి ఇప్పుడు వచ్చాను. ఆ పాట ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు అన్న కోరం కనకన్న గారి చేతుల మీదుగా ఈ రోజు ఇది రిలీజ్ అవుతున్నది. అందరూ చప్పట్లతో, హర్షధ్వానాలతో, విజిల్లతోని ఆ పాట వినాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మళ్ళీ
అందరూ చప్పట్లు కొట్టాలి, అందరూ చప్పట్లు కొట్టాలి.
ఆ పాట
జై కోరం, జై కోరం.
సౌండ్ ఫుల్.
కోరం కనకన్న నాయకత్వం, కోరం కనకన్న నాయకత్వం.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నువ్వు రారా శివుడో, నేను మొక్కంగా నీ రారా శివుడా. సక్కంగా నువ్వు రారా శివుడో, నేను మొక్కంగా నీ రారా శివుడా. మన్ను నువ్వే నట, మిన్ను నువ్వే నట, నన్ను నడిపే నాగా నటరాజు నువ్వంటావు. సక్కంగా నువ్వు రారా శివుడో, నేను మొక్కంగా నీ రారా శివుడా. శివుడా. ఎండి కొండల వాడ ఏలేటి యములాడ గుండములతో నాలు గుడి చుట్టూ దండాలు కొల్లేగముడు పూలు ఈశైలో కాన గోసలు ఎడబాప కాసినే కైలాస గిరులు చేసుకొని వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట. కోటి లింగాలల్ల శివుడో కొలువై కాపుగాస్తున్నావ శివుడో, అన్నీ నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో. బ్రదర్ నిరుపం, డాక్టర్ బాబు నిరుపం బ్రదర్ అందరూ వేదిక మీదకి రండి ప్లీజ్. మంజుల గారు
మన డాక్టర్ బాబు వచ్చారు కదా, గట్టిగా క్లాప్స్,
ఎందెందు చూసిన అందందు నువ్వట, అండపిండ బ్రహ్మాండమే నీదట, ఆది అంతాలకు ఆద్యుడు నువ్వట. అంతమే లేనోడ శివుడో, అంతట నీవై ఉన్నోడ శివుడో, అన్ని నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
గట్టిగా క్లాప్స్. మన డాక్టర్ బాబు వచ్చారు కదా, గట్టిగా
మారుమూల గ్రామాలకు వెలుగులు పంచిండు, ఏజెన్సీ బిడ్డల ఎతలను తీర్చిండు, సుందరంగా రహదారులు వేసిన మన ఘనుడు, కులమత భేదము ఎరుగని గుణము కల్లవాడు. దోపిడి కోటను కూల్చిన కాంగ్రెస్ సైన్యము, దోపిడి కోటను కూల్చిన కాంగ్రెస్ సైన్యము, ధర్మయుద్ధమును గెలిచిన అర్జునుడి ఖడ్గము. అన్నమయన్నో కోరమ్మ కనుకన్న ఏజెన్సీ బిడ్డల ధైర్యం నువ్వన్నా. అన్నమయన్న కోరమ్మ కనుకన్న ఏజెన్సీ బిడ్డల ధైర్యం నువ్వన్నా. కార్యకర్త స్థాయి నుండి ఎదిగిన సైనికుడు, ఎంతెత్తుకు ఎదిగిన ఒదిగుండేవాడు, నమ్ముకున్న జెండ కింద నడక నేర్చినోడు, సంక్షేమ పథకాల పండుగ తెచ్చిండు. పొంగులేటి సేనన్నతో పోరాడిన యోధుడు, పొంగులేటి సేనన్నతో పోరాడిన యోధుడు, పులిబిడ్డ రేవంతన్న ఆశయాల బాటలో. అన్నమయన్నో కోరమ్మ కనుకన్న ఏజెన్సీ బిడ్డల ధైర్యం నువ్వన్నా. అన్నమయన్న కోరమ్మ కనుకన్న ఏజెన్సీ బిడ్డల ధైర్యం నువ్వన్నా. నెక్స్ట్ ఒకసారి చప్పట్లు, మంచి విజిల్లతో.
గట్టిగా క్లాప్స్.
సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున హైదరాబాద్ పిలిపించినటువంటి వచ్చేవారు వారి పర్ఫార్మెన్స్ మనకు చూపించి మీ అందరినీ కూడా సంతోషపెట్టడానికి వచ్చినట్టు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. పెద్ద ముఖ్యంగా డాక్టర్ బాబు గారు, వారితో పాటు మిత్రుడు మా వెంకన్న, దీనికంతా మూల పురుషుడు. అదేవిధంగా మానస్ గారు, మంజుల గారు, మా అన్న గద్దార్ నరసన్న, అంటే ఎన్నికలలో వాళ్ళ పాట కూడా వినే ఉంటారు మీరంతా. మళ్ళా కూడా ఇప్పుడు వినిపించాడు ఆయన, ఖాళీగా రాకుండా ఒక పాట తెచ్చి మనందరినీ కూడా సంతోషపరచడానికి వచ్చినటువంటి వారందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని కూడా మన దగ్గర ఉండి తమ్ముడు నవీన్ గారు, అబ్బో సాంబ గారు, వేరే టీం అందరూ, సూర్యం గారు, రాము గారు, డానియల్ గారు, మరి డివి గారు, మిత్రులంతా కూడా కలిసి జాఫర్ గారు ఇంత పెద్ద ఎత్తున గొప్పగా ఒక పండగ వాతావరణం తీసుకొచ్చినటువంటి వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఎల్లందు పట్టణానికి సంబంధించినటువంటి పుర ప్రముఖులు, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ములందరూ కూడా మరొకసారి.
Hello, hi hi hi. Crowd మాత్రం అదిరిపోయింది.
డాక్టర్ బాబు గారు రాగానే అందరికి ఎనర్జీ వచ్చేసింది.
ముఖ్యంగా ఎక్కువ మంది లేడీస్ కనిపిస్తున్నారు. లేడీస్ వల్ల మగవాళ్ళు తప్పక రావాల్సి వచ్చింది.
కార్తీక దీపం ఫ్యాన్స్.
అండ్ పిల్లలు. మాకు ముఖ్యం లేడీసేనండి. మీ వల్లే మీ వల్లే నడుస్తున్నాం ఇలా. మీ వల్లే మగవాళ్ళు చూడగలుగుతున్నారు, చూడాల్సి వస్తుంది కూడా. Thank you, thank you very much. ఇంత మంచి కార్యక్రమం గౌరవనీయ శాసనసభ్యులు సూరం కనకయ్య గారు, కోరం కోరం కనకయ్య గారు మమ్మల్ని ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించడం చాలా హ్యాపీగా ఉంది. ఎల్లందు మీ మనసుల యందు మాకు మంచి స్థానం కల్పించినందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం ఇంత మంచి కార్యక్రమం నిర్వహి నిర్వహిస్తున్నారని చెప్పారు. యాక్చువల్లీ లా లాస్ట్ టైం కూడా ఆహ్వానించారు, కానీ లాస్ట్ మినిట్లో అవడం వల్ల కుదరలేదు. బట్ ఈసారి ఈ కార్యక్రమాన్ని మిస్ చేయదలుచుకోలేదు. అద్భుతమైన పాట రాయాలంటే ఎంతో స్ఫూర్తి కావాలి. ఆయన ఎన్నో మంచి పనులు చేసి ఉండాలి. ఎంతోమంది ఎంతోమందికి ఒక మంచి మార్గదర్శిగా నిలిచి ఉండాలి. అప్పుడే ఒక మంచి పాట, స్ఫూర్తిదాయకమైన పాట రాయగలుగుతారు. అలాంటిది ప్రజల మనిషి, పార్టీలకు అతీతంగా ప్రజల కోసం ఆలోచించే మనిషి, అలాంటి ఒక మంచి మనిషి ఈ ప్రాంతానికి నాయకుడిగా ఉన్నందుకు Thank you sir. మీరు మీరు చాలామందికి స్ఫూర్తి అని నమ్ముతున్నాను. Thank you. And ఇంకేంటి, మన సీరియల్ గురించి ఏమైనా మాట్లాడుకుందామా? సీరియల్ గురించి కొత్తగా ఏం మాట్లాడుకుంటాం, రోజు చూస్తున్నారు కదా.
సీరియల్ అనగానే ఫాస్టింగ్ కూడా మర్చిపోయారు, ఎనర్జీ ఇట్లా వచ్చేసింది అందరికి కదా డాక్టర్ బాబు గారిని చూడగానే.
అంతే అంతే కదా. మా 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 ప్రేక్షకులకి మాకు మధ్యలో ఉన్నది ఏంటి? ఒక దీపం. Thank you. మీ మనసుల్లో ఎలాంటి స్థానం సుస్థిరంగా ఇలాగే ఉంచాలని, ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ ఈ ఈ శివరాత్రి, ఈ మహాశివరాత్రి జాగారం చాలా అద్భుతంగా చేసుకుందాం. ఇక మరి ఎటువంటి డిలే లేకుండా కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ఇక్కడే ఉంటాను, మీతో పాటే కూర్చుంటాను. Thank you.
డాక్టర్ బాబు గారి కోసం ఒక్కసారి ఓ వేసుకోండి అందరూ. డాక్టర్ గారు ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి సన్మానం చేయాలి.
జరి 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 చీరగట్టి జారుడు పచ్చగట్టి జరి జరి చీరగట్టి జారుడు పచ్చగట్టి రానే రమ్మంటి నారాణి రూపంటి రానే రమ్మంటి నారాణి రూపంటి ప్రేమిక.
రేగని ఎరుగని పరుగై ముందుకు సాగని, దరుపై సందడి రేగని, ఎరుగని పరుగై ముందుకు సాగని, విలసంగ శివనంద లహరి మహాగంగ ప్రవాహంగా మారి విసలాక్షి సమేతంగా చేరి వరలిచ్చే కాశీపురి.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బై అండి. Thank you thank you for watching.